ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి vasamsetti subhash సంచలన వ్యాఖ్యలు చేశారు. భూములు కబ్జా కేసులో అతి త్వరలో రాష్ట్ర మాజీ మంత్రి, ఆయన కుమారుడు జైలుకు వెళ్లబోతున్నారంటూ వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించిన వ్యవహారంపై దర్యాప్తు పూర్తయిందని, ఆ ఇద్దరిని అరెస్టు చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని మంత్రి అన్నారు. తన నియోజకవర్గంలో తాను భూములు కబ్జా చేశానంటూ పిల్లి ప్రకాష్, సూర్యప్రకాష్, ఆయన అనుచరులు మరికొంతమంది మహిళలతో ధర్నా చేశారని, ఈ కబ్జాలతో తనకు సంబంధం లేదని మంత్రి సుభాష్ అన్నారు. ఇక ఈ విషయంపై ఇప్పటికే ఆరోపణలు చేసిన వారికి నోటీసులు ఇచ్చామని, దానికి సమాధానం ఇవ్వకపోతే చట్టపరంగా సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు.
ప్రకాష్ మొన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మాది గంజాయి బ్యాచ్ అని, గంజాయి రవాణా చేస్తున్నానని, రౌడీ షీటర్ అని కొన్ని అభియోగాలు చేయటం, నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం, అతను ఏ సమాధానం కానీ ఆధారాలు కానీ చూపించలేకపోవడం, వెను వెంటనే బుధవారం రోజున మేము సివిల్ కేసు ఒకటి, అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ అందరూ వేరు, ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇంక పని ఏమి లేదు, ఖాళీ అయిపోయారు. ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి భోగోతాలు కూడా అన్నీ నేను బయట పెట్టాను. కాబట్టి ఇంకో నాయకుడు, ముఖ్యంగా ఒక రాష్ట్ర మాజీ మంత్రి అతి త్వరలో అరెస్ట్ అవడం చూస్తారు మీరు రోజుల వ్యవధిలో. అది కూడా మేము అవినీతి అంతా బయట పెడతాం, అతి త్వరలో మేము కూర్చుంటాం. అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ పార్టీ చూస్తూ ఉన్నారు, వరుసగా వెళ్తూ ఉన్నారు. అభియోగాలు ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు అభియోగాలు చేయటం, ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు వాగటం, ఇంట్లో ఆడవాళ్ళ మీదకి రావటం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా వరుసగా వెళ్తూ ఉన్నారు. అలాగే ఆధారాలు లేని అభియోగాలు చేస్తే ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది త్వరలో మీరు చూడబోతారు.